Makara Rasi. అమ్మ, Makara Rasi వారికి ఎలా ఉంది?
వ్యాపార వ్యవహారాల్లో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. వ్యాపారంలో నూతన వ్యాపారం కొరకు కానీ, నూతన పెట్టుబడుల కొరకు కానీ చేసే ప్రయత్నాల్లో కొంత మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది కనుక తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ జాగ్రత్తతో ముందుకు వెళ్ళాలి. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులు విద్యాపరమైన విషయంలో కూడా ఆలోచనలను సక్రమంగా ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ప్రయాణాలు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి ముఖ్యంగా పోటీలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. అలాగే కొత్త విధానంలో వృత్తిని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వ్యాపార వ్యవహారాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార భాగస్వాములతో, స్త్రీలతో మాత్రం, అది కుటుంబంలో కావచ్చు లేకపోతే వ్యాపార భాగస్వాములైన మీ యొక్క కొలీగ్స్ కానీ వారితో మాత్రం మాట పట్టింపులకి అవకాశం లేకుండా, అపార్థాలకు అవకాశం లేకుండా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అలాగే బంధువర్గంతో కలిపి ఈ రోజున కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. బంధువులతో కూడా మీరు ఏదైనా కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా వీలైనంత వరకు అసంతృప్తికి లోను కాకుండా మీరు ముందుకు వెళ్ళాలి. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారు దానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. విద్యార్థులు విద్యాపరమైన విషయాల్లో శ్రమ పెరుగుతుంది, పోటీ పెరుగుతుంది. శ్రమతో అనుకున్న ఫలితాలు సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కమ్యూనికేషన్ అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆరోగ్య సంబంధమైన విషయాల మీద ఒత్తిడి అధికంగా ఉంటుంది, శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే ఆలోచనలు కొన్నిసార్లు నెగిటివ్ థింకింగ్ వల్ల కూడా కొన్నిసార్లు ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు విశేషంగా కృషి చేస్తారు. ఇతరులతో అభిప్రాయ భేదాలు రాకుండా, మాటలతో వేరే అర్థాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, సంతాన వర్గంతో, ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కోసం చేసే ప్రయత్నాల్లో మొదలైన వాటి విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ఏదో తెలియని నైరాస్యం, మానసిక అసంతృప్తి, మానసికంగా అలజడి మొదలైనవి ఏర్పడుతూ ముఖ్యమైన పనులలో ఆటంకాలు లాంటివి ఏర్పడడం, దానివల్ల రాద్దామనుకుంటున్న విషయాల్లో కానీ, సంతానంతో చర్చించేటప్పుడు కానీ, ఇష్టమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కానీ వైరుధ్యాలకు అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు ఏదైనా మాట్లాడేటప్పుడు 1-2 సార్లు బాగా ఆలోచించుకొని మాట్లాడడం, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి అలాంటి సమస్యలను అధిగమించడం ఈజీ అవుతుంది. అలాగే మెడిటేషన్ మొదలైనవి చేయడం బట్టి మానసిక చికాకులను అధిగమించడానికి అవకాశం అనేది ఉంటుంది కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెడుతూ అనుకున్న ఫలితాలు సాధించడానికి అవకాశాన్ని పెంపొందించుకోవాలి.